సరు ఎక్కడా?
ఆఫీస్కి వచ్చేసా, లేట్ అవుతుంటే. పక్క షాప్కి వెళ్ళి మిల్క్ ప్యాకెట్ తీసుకురమ్మంటే ఇంతసేపా?
షాప్లో మిల్క్ కొనేశాక దారిలో ఒక అబ్బాయి కలిస్తే మాట్లాడుతున్నాను.
అబ్బాయా? దారిలో కనిపించే అబ్బాయిలతో నీకేం పనంజు?
ఏమో సరియు, ఫేస్ చూడగానే నాకు ఎవరో బాగా తెలిసిన అబ్బాయిలా అనిపించింది. మాటల్లో పడి అన్నీ చెప్పేశాను.
ఎవరు?
ఏమో జాగింగ్ చేసుకుంటూ ఉన్నాడు, పేరు అర్జున్ అంట.
అంటే ఇప్పుడు అర్జున్ని జలస్ చేయడానికి నిఖిల్ని కలవడానికి వెళ్తా అంటావు, అంతేనా?
మరి మా వోడికి ఫీలింగ్స్ అంటే ఎలా ఉంటాయో పరిచయం చేయాలి కదా.
సరియు ఉన్నావా?
ఆ, ఏం పేరు అన్నావే?
హా, అర్జున్ అంట. చూడటానికి మస్తున్నాడు. నువ్వు చూస్తే ఫ్లాట్ అయిపోతావు.
ఏం మాట్లాడావు? ఏమైనా చెప్పాడా?
ఏం చెప్పలేదే, కానీ తన కళ్ళు మాత్రం ఏదో చెప్పాలి అనుకున్నట్టున్నాయి. అప్పటికి నేను తెలుసా అని అడిగాను, లేదు అన్నాడు.
అవునా?
అవును, ఇంకా నీకు లేట్ అవుతుందని వచ్చేశాను.
ఓకేలే, నువ్వు బాగానే ఉన్నావు కదా? హెల్త్ ఓకే కదా?
హ్మ్, నీ మొహం, నాకు యాక్సిడెంట్ అయ్యి టూ మంత్స్ అయింది, ఇంకేముంటుంది?
సరే, ఎక్కువ ఆలోచించకు, ఈవినింగ్ త్వరగా వచ్చేస్తా.
హ్మ్, సరే మేడం, బాయ్.